ఇప్పుడు వాళ్ళు కోట్లు సంపాదించిండ్రు అంటే కోట్లు సంపాదించిండ్రు, ఇవాళ కోట్లు సంపాదిస్తారు, మళ్ళా కోట్లు పంచుతారు, కోట్లు పంచి ఓట్లు కొంటారు, మళ్ళా ఓట్లు వేసినటువంటి వాళ్ళని ఎత్తిని చేతులు పెడతారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి అభివృద్ధి ఏం కనపడదు. సంక్షేమ పథకాలు పేరుతోటి తప్ప వాళ్ళు ఇక్కడ శాశ్వతమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలే తీసుకురాలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము మేము అది అది మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ఆ దుమ్ముగూడెం ప్రాజెక్టుకు సంబంధించిన ఆ కార్యక్రమం తీసుకొని అది మంజూరు చేయించుకున్నాం.
ఉమ్. ఉమ్.
మంజూరు అయిన తర్వాత ఆయన ఫస్ట్ ఫేజ్లో ఇల్లెందుకు నీళ్ళు రావాలని ప్లాన్ చేసి డిజైన్ చేసి పైప్ లైన్ వేసుకొచ్చిండు అక్కడి నుంచి ఇక్కడ దాకా.
ఉమ్. ఉమ్.
ఆ పైపు లైన్ ఆ తర్వాత మేము ఓడిపోవటం, మేము ప్లేస్లో లేకపోవటం వల్ల ఆ పైపులు పీకపోతుంటే ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏం పట్టించుకోలే.
ఉమ్.
ఆ ఎమ్మెల్యే ఏందయ్యా పైపులు తీసుకుపోతారంటే రీడిజైన్ పేరుతోటి ప్లాన్ మారింది అని అన్నాడు తప్ప ఈ ఇల్లెందుకు నీళ్ళు ఎటు రావాలనో చూడలే ఆయన.
ఉమ్. ఉమ్.
కానీ ఆ తర్వాత వచ్చిన హరిప్రియ కానీ ఎవరు దాన్ని పట్టించుకోలేదు.
ఉమ్.
వాళ్ళు చేసినటువంటి శాశ్వతమైనటువంటి పనులు ఏం కనపడవు ఇక్కడ.
ఉమ్.
సంక్షేమ పథకాలు మాత్రమే కనపడతాయి. ఇవాళ ఈ ఉన్నాయి కదా ఈ ఈ రైతు బంధు అని, రైతు రుణమాఫీ అని, అటువంటి అటువంటి సంక్షేమ పథకాలు తోటి బతుకుతున్నారు వాళ్ళు.
ఉమ్. ఫ్రీ బస్ అన్ని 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 free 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 free. ఉమ్. ఇప్పుడు ఏంటి?
ఇక సంపాదనకు సంబంధించి అనే విషయానికి వస్తే మేము సంపాదనను వ్యతిరేకించే వాళ్ళం.
ఉమ్. ఉమ్.
సంపాదన సంపాదించటం అంటే ప్రజల్ని మోసం చేయటం, ప్రజల్ని దగా చేయటం, ప్రజల్ని దోసుకోవటం, ఇటువంటి వాళ్ళ దగ్గరనే సంపద పోగవుతుంది.
ఉమ్. ఉమ్.
అవి కోట్లు కావచ్చు, లక్షలు కావచ్చు, కానీ అది అట్లా ఉంటాయి.
ఉమ్.
మేము అటువంటి వాటిని వ్యతిరేకించినటువంటి వాళ్ళం.
రైట్.
అందుకనే ఉన్నదానితోటి నడిపించుకుంటూ ప్రజల్ని ఆ రకమైనటువంటి పద్ధతుల్లో నిలబెట్టుకున్నాం.
ఉమ్. ఉమ్.
ఇప్పటికీ మాకు ఆ ప్రజలు ఉన్నారు, కాకపోతే మా ఓట్లన్నీ ఒక దగ్గర లేకుండా చేశారు.